సో నీ కాన్షియస్నెస్ ఎక్కడుంది అంటే నువ్వు దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తావో, దేని గురించి ఎక్కువ మాట్లాడతావో, దేంట్లో నువ్వు ఎక్కువ ఎనర్జీ స్పెండ్ చేస్తావో అదే నీ కాన్షియస్నెస్. సో మన కాన్షియస్నెస్ పెరగాలంటే ఫుల్ మూన్ టైంలో ప్రిపరేషన్ చేసి ధ్యానం చెయ్యాలి. సో మీ ఇంట్రెస్ట్ దేంట్లో ఉంది, ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తూ ఉంటారు, అంతే మీ కాన్షియస్నెస్. అది మీ కాన్షియస్నెస్, అది మీ చైతన్యం. ఇప్పుడు నేను పోలీస్ అనుకోండి, ప్రతి ఒక్క మనిషిని అనుమానాస్పదంగా చూస్తుంటాను నేను, వీళ్ళు దొంగేమో వాళ్ళు దొంగేమో అనుకుని. అది అది నా చైతన్యం అంతే. అది ఒక పోలీసుడు చైతన్యం అంతే. సో నా చైతన్యం ఎలా ఉంది, నీ చైతన్యం ఎలా ఉంది అంటే నువ్వు దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తావో, దేన్నో దేంతో నువ్వు ఎక్కువ నిమగ్నమవుతావో అది నీ చైతన్యం. మనం పక్కనకెళ్ళి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడవచ్చు, కానీ మీరు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు, అది నీ అది మీ చైతన్యం.